మా యాత్ర చార్ధామ్ యాత్ర త్రివేణి సంగమం మేము కంప్లీట్ చేసుకోండి.
కొత్తది కడతాను. కొంచెం కొంచెం కట్టుకొస్తాను రా.
ఈవినింగ్ సిక్స్ ట్వంటీ అవుతుందండి ఈ టైంకి.
ఇదే కుంభమేళ.
కానీ చూస్తే అలా ఉంది అసలు. ఈవినింగ్ అంటే అసలు మీరు నమ్మే నమ్మరు. మనకైతే నైట్ అయిపోద్ది డార్క్, బట్ ఇక్కడైతే అలా లేదు. ఇక్కడ త్రివేణి సంగమంలో చాలా హీట్ ఎక్కువండి బాగాన, అసలు ఉండలేము మనము, అంత హీట్ ఉంటుంది. సో అందుకే ఈవినింగ్ సిక్స్ సిక్స్ ట్వంటీ అయినా సరే మీకు ఈ టై ఈ టైప్లోని మీకు బ్రైట్నెస్గా ఉంది.
కొంచెం కొంచెం బాగుంది. ఏమో మునిగిపో
అండ్ మేము ఇలా ఆన్ the way వెళ్తున్నప్పుడు నాకైతే మంచి లొకేషన్ కనిపించింది.
వెళ్తే మాత్రం మునిగిపోవే,
ఈ వ్యూ పాయింట్ అన్నది ఎలాగైనా సరే క్యాప్చర్ చేసి వీడియో షూట్ చేసి మీకు చూపించాలనిపించింది.
మునిగిపోతాయి కదా. ఏమా నీళ్ళొస్తే మునిగిపోతాయి.
కానీ బస్సు రన్నింగ్లో ఉండడం వీడియో షూట్ చేయడం కొంచెం కష్టమైంది. బట్ మీకోసం నేను ఎలా అయినా షూట్ చేశాను. ఓం సూర్యదేవ నమో నమః.